నమస్తే, welcome to 3T TV news.
ప్రకృతి సమతుల్యతను కాపాడటంలో కీలక పాత్ర వహించే మొక్కలను విద్యార్థులు నాటి సంరక్షించడం ఎంతో ఆదర్శనీయమని యంగ్ ఎర్త్ లీడర్ సమన్వయకర్త వార్ల మల్లేశం అన్నారు. నారాయణపేట జిల్లా కోసిగి మండలం ముస్రీఫీ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో ఎర్త్ క్లబ్ ఆధ్వర్యంలో జరిగిన మొక్కలకు పుట్టినరోజు అనే కార్యక్రమానికి ఆయన ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడుతూ, గత ఏడాది గ్రామాల్లోని నర్సరీలు మిగిలిపోయిన మొక్కలు వృధా కాకుండా విద్యార్థులు పాఠశాల ఆవరణలో నాటి మండు వేసవిలో సైతం ప్రాణప్రదంగా చూసుకుని నీరందించి రక్షించడం హర్షణీయమని అన్నారు. నాటిన 40 పైగా మొక్కలు విద్యార్థుల సంరక్షణలో చక్కగా ఎదగడం అభినందనీయమని కొనియాడారు. ఎర్త్ క్లబ్ పనితీరును ప్రశంసిస్తూ ఎర్త్ లీడర్స్ కు అభినందనలు తెలిపారు. మొక్కలకు పూజలు నిర్వహించి హారతులు పట్టి సాంప్రదాయబద్ధంగా పుట్టినరోజు వేడుకలు జరిపారు. వృక్షాలుగా ఎదిగే వరకు శ్రద్ధ వహిస్తామని, పాఠశాలను హరిత ప్రాంగణంగా మారుస్తామని విద్యార్థులు ప్రతిజ్ఞ చేశారు. ఈ కార్యక్రమంలో ప్రధాన ఉపాధ్యాయులు శేఖరయ్య, ఉపాధ్యాయులు బాలకృష్ణ, పుల్లప్ప, ఉపేందర్, మాధవరెడ్డి, శశిధర్, రాజశేఖర్, శకుంతల, శ్రీదేవి తదితరులు పాల్గొన్నారు.